కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని వాగేశ్వరి కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో TEAM UP సంస్థ ఆధ్వర్యంలో ఆరోగ్య సమస్యలలో AI పాత్ర అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా TEAM UP సంస్థ చైర్మన్ కృష్ణ చైతన్య మాట్లాడుతూ ఆరోగ్య పరిరక్షణలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పాత్రకు ప్రాముఖ్యత ఉందన్నారు. ప్రస్తుతం ఎంతగానో అభివృద్ధి చెందుతున్న AI వాడకం ద్వారా త్వరగా మరియు ముందస్తుగా రోగ నిర్ధారణ చేయించుకోవచ్చని, తద్వారా నిర్మూలనను చేయవచ్చని తెలిపారు. అలాగే విద్యార్థిని విద్యార్థులతో ముఖాముఖి చర్చ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాగేశ్వరి విద్యా సంస్థల ప్రధాన కార్యదర్శి గండ్ర శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ సంయుక్త కార్యదర్శి డాక్టర్ డి శ్రీనివాస్ రెడ్డి, మెంబర్లు వినోద్, C H Prakash Reddy, principal doctor M Srinivas Reddy, విభాగాధిపతులు D Shravan Kumar తదితరులు పాల్గొన్నారు.